అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
mithuna రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు mithuna రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. mithuna రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే జన్మరాశిలో శుక్రగుజుల సంచారం, గురు శుక్రుల సంచారం, ద్వితీయంలో రవిబుధుల యొక్క సంచారం, తృతీయంలో కేతువు, అర్ధాష్టమ కుజుడు, అష్టమ చంద్రుడు, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక mithuna రాశి వారికి ప్రతి పనిలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తృతీయంలో కేతువు, అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం, తలపెట్టే ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరుగుతుంది. అయినప్పటికీ జన్మరాశిలో శుక్రగురుల సంచారం వల్ల శుభకార్యాచరణలో పాల్గొంటారు, శుభ కార్యక్రమాలు చేస్తారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు, మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు, దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఇక అర్ధాష్టమ కుజుడు, దశమ శనైశ్వరుని సంచారం వల్ల ఆర్థిక సంబంధితమైన ఒత్తిడి భారం పెరుగుతుంది. రుణ సంబంధితమైనటువంటి సమస్యల నుంచి విమోచన పొందే ప్రయత్నంలో ముందుకు వెళ్తారు. ప్రతి ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ప్రతి పనిలో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ చంద్రుని యొక్క సంచారం వల్ల mithuna రాశి వారికి ఈ వారంలో మొదటి భాగం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో కాస్త శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి mithuna రాశి వారికి మొదటి మూడు రోజులు కాస్త ఒత్తిడి భారం ఉన్నప్పటికీ ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. గృహ నిర్మాణాలు, real estate, finance, construction, exporting, importing, financial litigation, legal speculation, court వ్యవహారాల వారికి కాస్త ఆలస్యం, ఒత్తిడి భారం, జాగరూకత, పనిలో ఆలస్యం, ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి రాశి వారికి అర్ధాష్టమ కుజుడు, దశమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల మనం ఎంత పని చేస్తున్నప్పటికీ కూడా ఫైనాన్షియల్గా ఖర్చు స్థానం అనేది ఎక్కువగా పెరుగుతుంది. మానసికంగా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అనిశ్చిత వాతావరణం, కుటుంబ విషయాల్లో అనిశ్చిత, అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొద్దిపాటి సమస్యలు మీ మనసుకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి mithuna రాశి వారికి ద్వితీయ రవిబుధుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో చాకచక్యంతో, దైవ బలంతో మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దైవ బలంతో ప్రతి వ్యవహారంలో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని సంచారం వల్ల రావాల్సిన ధనం విషయంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. Investments, finance, litigation, legal speculation, real estate రంగాల్లో ఉండే వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ శనైశ్వరుడు, అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం వల్ల మిత్రులు, మధ్యవర్తుల విషయాల్లో, ఫైనాన్స్ విషయాలలో, రిలేషన్షిప్ విషయాల్లో కాస్త ఒత్తిడి భారం, మాట పట్టింపులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక mithuna rashi వారికి తృతీయ కేతువు, అష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల మొదటి వారంలో మొదటి మూడు నాలుగు రోజుల్లో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ వారాంతంలో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక కార్యాచరణ బాగుంటుంది. గృహంలో శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. జన్మరాశిలో గురు శుక్రుడి యొక్క సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు ఊహించకుండా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. mithuna rashi వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు తగిన ఫలితాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు కాస్త శ్రమ ఎక్కువగా కనిపిస్తుంది, ఫలితాలు తక్కువగా కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక mithuna rashi వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. mithuna rashi వారు మంగళవారం రోజు కందులు, బెల్లాన్ని దానం చేయండి. ఆంజనేయ స్వామి వారికి విశేషంగా తమలపాకులతో అర్చన, ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. భాగ్యస్థిత రాహు సంచారం వల్ల నూతన వ్యాపారాలు, partnership, legal litigation, speculations, court వ్యవహారాల్లో ఉండేటువంటి వారు దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోవటం అత్యంత విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అంటే వ్యాపారపరంగా అపవాద అవమానాలు, అనవసరమైన అనిశ్చిత వాతావరణం తొలగిపోవటం కోసం ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. చక్కగా శుక్రవారం రోజు, విశేషంగా సోమవారం రోజు, ఆదివారం రోజు అమ్మవారిని, శివాలయాన్ని దర్శనం చేయండి. ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాలు చదువుకోవటం వల్ల mithuna rashi వారు తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.